November 2025 మీనరాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మేజర్గా మార్పులు ఏమైనా ఉన్నాయా అంటే మీ యొక్క రాశాధిపతి గురుగ్రహం కర్కాటకంలో బలమైన స్థానంలో ఉన్నారు. ఆయన నవంబర్ 11 వరకు ఫార్వర్డ్ మోషన్లో ఉంటారు. 12వ తారీఖు నుండి వక్రీకరించిన స్థితిలో ఉండబోతున్నారండి. మరి శనిశ్చరుడు దాదాపు 4.5 నెలల తర్వాత వక్రీకరణ వదిలి ముందుకు వెళ్ళబోతున్నారు. మీ యొక్క జన్మరాశిలో నవంబర్ 28 నుండి ఫార్వర్డ్ మోషన్లో ముందుకు వెళ్ళబోతున్నారు. శుక్రుడు కూడా తన మూల త్రికోణ స్వక్షేత్రమైనటువంటి తులారాశిలో స్థితి పొందబోతున్నారు. రవిగ్రహం ఏంటంటే నవంబర్ 16 వరకు తులారాశిలో ఉంటారు. రవిగ్రహానికి తులారాశి బలహీన రాశి. సో 17 నుండి మిత్రక్షేత్రమైనటువంటి ఈ యొక్క వృశ్చిక రాశిలో స్థితి పొందబోతున్నారండి. ద్వితీయ నవమాధిపతి కుజుడు నవమ స్థానంలో భాగ్యస్థానంలోనే ఉన్నారు. మరి ఆరోగ్యపరంగా ఏ విధంగా ఉంటుందంటే మీ యొక్క రాశాధిపతి 5వ స్థానంలో ఉన్నారు. రాశి మీద దృష్టి పెడుతూ ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, మీ యొక్క చైతన్యం పెరుగుతుంది, ఎనర్జెటిక్గా ఉంటారు. యోగా లేదా జిమ్ లేదా ఆయుర్వేద చికిత్స తీసుకునే అవకాశం ఉంటుంది. కొంతమంది డైట్ కంట్రోల్ కూడా చేసే అవకాశం కనబడుతుంది. కొలెస్ట్రాల్ కావచ్చు, ఫ్యాట్ కావచ్చు, షుగర్, బీపీ లాంటి సమస్యలు తగ్గించడానికి అలాంటి ఇబ్బందులు ఉన్నవారు సో వాటిని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తారండి. మీ మీద మీ ఫోకస్ పెరుగుతుంది. ఇమ్యూనిటీ లెవెల్స్ కూడా మెల్లమెల్లగా ఇంప్రూవ్ అవుతాయని చెప్పవచ్చు. పంచమ స్థానంలో గురుడు ఉన్నారు కాబట్టి ధార్మికత యందు ఆసక్తి పెరుగుతుంది. అనుకోకుండా గురువులు, గురు సమానులు, మహానుభావులు, గురువులు, పెద్దవారిని కలుసుకునే అవకాశం కూడా చాలా బలంగా ఉందని చెప్పవచ్చు. నవమాధిపతి నవంలో ఉన్నాడు, గురుడు పంచమంలో ఉన్నాడు. గురు కుజ కోణ స్థితి ఉంది కాబట్టి సో డెఫినెట్గా జరుగుతుంది చెప్పాలి. కాకపోతే ఈ యొక్క చంద్ర రాహు గ్రహాల యొక్క స్థితి వల్ల మీ యొక్క పేరెంట్స్, తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో కొంత కేర్ తీసుకోవాలండి. చేతులు కావచ్చు, కాళ్ళు నొప్పులు కావచ్చు, కండరాల నొప్పులు, మెడ నొప్పులు ఇలాంటి వాటితో కొంత సతమతమయ్యే అవకాశం ఉంటుంది. మరి ప్రభుత్వము, ఉద్యోగ విషయాలు, కోర్టు సంబంధ విషయాలు ఎలా ఉంటాయంటే గురువు బలమైన రాశిలో ఉన్నారు కాబట్టి హంసయోగం ఫామ్ చేస్తుంది చెప్పవచ్చండి. ప్రభుత్వ సంబంధమైన పనులను మెల్లిమెల్లిగా ముందుకు తీసుకెళ్తుంది. పర్టికులర్గా రెండో వారం తర్వాత గవర్నమెంట్ సంబంధం అంటే రవిగ్రహం కదా, రవి 16 దాకా కాస్త బలహీనంగా ఉన్నారు. ఎప్పుడైతే రవి వెళ్ళి కుజ బుధతో కలిసి 9వ స్థానంలో ఉంటారో, వారి మీద గురుదృష్టి పడుతుందో, ఏదైనా పెండింగ్ పనులు కానీ ఇవన్నీ క్లియర్ అవుతాయండి. కోర్టు కేసులు కానీ పెండింగ్ ఫైల్స్ ఇవన్నీ కూడా సానుకూలంగా మారతాయని చెప్పవచ్చు. నవంబర్ మధ్య నుండి మీ యొక్క జీవనయానము వేగంగా ముందుకు కదులుతుంది. లైఫ్ స్టైల్లో చేంజెస్ చాలా వస్తాయి. ఇవన్నీ మార్పులు మీరు గమనించవచ్చు అండి. మరి ఉద్యోగంలో పనితీరు ఏ విధంగా ఉంటుందంటే నవంబర్ 1 నుండి 16 మధ్యలో సూర్యుడు తులారాశిలో ఉండి బలహీనంగా ఉండటం వల్ల కాస్త పనిలో ఒత్తిడి ఉంటుందండి. టెన్షన్ వాతావరణం ఉంటుంది. టెన్షన్ ఎక్కువగా పడుతూ ఉంటారని చెప్పవచ్చు. బాస్తో విభేదాలు వస్తే అవకాశం ఉంటుంది. ఎక్కువగా శ్రమ పెట్టినా ఫలితం రాకపోవచ్చు. చిన్న చిన్న తప్పిదాలు వారు పెద్దగా చేసి చూపడం, లేకుంటే చిన్న తప్పిదాలు పెద్ద ఒత్తిడి కలిగించే అవకాశం ఉంటుంది. కాబట్టి బీ రిలాక్స్. 1కి 2 సార్లు సబ్మిట్ చేసామని చెక్ చేసుకోండి. నవంబర్ 17 నుండి 30 మధ్యన రవి వృశ్చిక రాశిలోకి వెళ్ళడం.